అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait Vlogs. ఈ రోజు ఉంగులమాన్లో చూసుకుంటే బీభత్సంగా అయితే గ్యాళ్ళు దుమ్ము అయితే లేసేసింది.
ఈ దుమ్ము
దుమ్ము చూడండి ఎలా ఉన్నదో. ఇది డస్ట్ వచ్చేసి ఫుల్ గా అయితే ఉంటది కువైట్ లో. ఈ డస్ట్ కి డస్ట్ ఉండే వాళ్ళు అయితే మాత్రం చచ్చిపోతూ ఉంటారు. ఎందుకు అంటే చాలా కష్టంగా ఉంటది, ఊపిరి కూడా ఆడేదానికి అయితే చాలా కష్టం అయిపోతూ ఉంటది.
ఒక పక్కన
దుమ్ము ఎక్కువగా ఉంటే ఇక్కడ వచ్చేసి జమియా ముందర వచ్చేసి చిన్న పిల్లకాయలు ఎలా ఉండారన్నా అంటే వాళ్ళ ఇష్టం సార్, వాళ్ళు అయితే ఇంకా రోడ్ల పైన అయితే తిరుగుతూ ఉన్నారు చూడండి చిన్న పిల్లలకాయలు. ఇక్కడ ఎన్నో పిల్లలకి ఏమరా అంటే దుమ్మున్నా ధూళున్నా ఎండున్నా ఏమున్నా కూడా వాళ్ళకి ఇష్టమైన ప్లేస్ ఆడుకునే దానికి ఇసిపెట్టేసినారే అనుకోండి, ఇంకా అవి ఏమి కూడా ఆలోచించకుండా ఇంకా వాళ్ళు ఇంకా ఆడుకునే దాంట్లో అయితే పడిపోతూ ఉంటారు.
ఈ దుమ్ము
దుమ్ము ధూళికి వచ్చేసి చెట్లలో ఉండే ఖర్జూరపు కాయలు కూడా ఇంకా ఆ దుమ్ముతో ఇంకే నిండిపోయి ఉంటాయి అన్నమాట. మొత్తానికి ఆ చిన్న పిల్లకాయలు ఎలా ఉంటారు అంటే ఇక్కడ ఈ బండ్లలో ఆడపడిపోతారు అని చెప్పేసి అయితే భయం అయితే ఉంటది. డ్రైవర్లు దయచేసి జాగ్రత్తగా అయితే డ్రైవ్ అయితే చేయండి ఈ చిన్నపిల్లల కాడ. మసాలా ఇది వచ్చేసి మస్జిద్, ఇది వచ్చేసి జమియా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.